నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి పూజలు పరిహారాలు తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు చాలా శక్తివంతమైన కుబేర పంచమి అండి. అంటే ఈరోజు గురువారం, మనకి గురువారం నాడు గురువారము ప్లస్ పదకొండవ తారీఖు మనకి పంచమి తిథి రావడం అనేది జరిగిందండి. అది కూడా చాలా శక్తివంతమైన పంచమి అండి ఇది. ఈ పంచమి తిథి రోజున మీకు ఏదైతే గనక ఒక కష్టమైన చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నామక్క, ఈ సమస్య మమ్మల్ని పట్టి పీడిస్తుంది అని చెప్పి ఏదైనా ఒక సమస్యను తీసుకోండి. మనకి అనేక రకాల సమస్యలు ఉండొచ్చు. అందులో మనల్ని ఎక్కువగా పట్టి పీడిస్తున్న సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని తీసుకొని ఆ సమస్య కోసం ఇప్పుడు నేను చెప్పబోయే ఈ శక్తివంతమైన మంత్రాన్ని మీరు ఒక పదిహేను నిమిషాల పాటు అనుకోవాలండి. అది ఎలా అనుకోవాలి ఏంటి అనేది కూడా ఉంది. అది నేను వీడియో వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక మరొక పది మందికి షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకి పంచమి తిథి అండి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో పంచమి తిథి అనేది చాలా అంటే చాలా స్పెషల్ అండి. అలాంటి పంచమి తిథి గురువారం నాడు కలిసి రావడం విశేషం అన్నమాట. అందువల్ల మనం కుబేర పంచమి అని అంటున్నాం. అలాంటి కుబేర పంచమి రోజున మనం చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా మనకి అనేక రకంగా అనేక రెట్లు మనకి రెట్టింపు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయి అన్నమాట. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఈరోజు రాత్రి మీ సమస్య కోసం మీరు ఏం చేస్తారనంటే, మీరు ఈరోజు అమ్మవారిని తలుచుకొని దీపారాధన చేయొచ్చు, లేదంటే ఐదు దీపాలు ఐదు ఒత్తులను వేసుకొని మన పంచముఖ దీపారాధన చేయొచ్చు, లేదంటే ఐదు దీపాలను వెలిగించవచ్చు, ఎర్రటి ఒత్తులు వేసి నెయ్యితో దీపారాధన చేయాలి అని మనం చెబుతూ ఉన్నాం. ఎందువల్ల పంచమి అంటే అమ్మవారికి ఇష్టము అనేది కూడా మీ అందరికీ తెలియజేశానండి. కానీ మళ్ళీ చెప్తున్నాను, అమ్మవారు సప్త మాతృకలలో అమ్మవారు ఐదవ స్థానంలో ఉన్నారు కాబట్టి పంచమి తిథి అంటే చాలా స్పెషల్ అండి. అందువల్ల అలా ఇలా మనకి కలిసొచ్చే రోజు గురువారము ప్లస్ పంచమి తిథి కలిసొచ్చే రోజున మన సమస్య చాలా వరకు కూడా ఆర్థికంగా ఉండే సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు ఈ కుబేర పంచమి తిథి రోజున మంత్రాలను కానీ పరిహారాలు కానీ చేస్తూ ఉంటారు. అలాగే మీకు ఎలాంటి సమస్య ఉందో ముఖ్యంగా అనుకుంటున్నారో, ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఆ సమస్య నుంచి మీరు తొలగి బయటికి రావాలి అని అంటే కనుక ఈరోజు పదిహేను నిమిషాలండి ఖచ్చితంగా ఈ మంత్రాన్ని అనుకోవాలి. అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఒక పదహారో నిమిషమే మనం ఆ సమస్యకు తగిన రిజల్ట్ అనేది, సమస్యకు తగిన ఒక దారి అనేది కనిపించడం ఖాయమండి. ఎందువల్ల మనం ఖచ్చితంగా చెబుతున్నాము అని అంటే, ఇంతకుముందు కూడా అండి వజ్రఘోషం అనే మంత్రాన్ని ఐదు నిమిషాలు మాత్రమే మన వారాహి ముద్ర వెయ్యాలి అని, ఇలాంటి ఒక అమ్మర అమ్మవారి మంత్రాన్ని అనుకోవాలి. అమ్మవారి సింహవాహనం పేరే వజ్రఘోషం అండి. అందువల్ల అలాంటి మంత్రం మనకి ఐదు నిమిషాల్లోనే రిజల్ట్ కనిపించిందక్క, నిజంగా నేను చేశాను, నేను చేశాను, నేను చేశానని అనేక కమెంట్స్ వచ్చాయండి. ఇది అక్షరాల నిజమని మనం గట్టిగా చెప్పగలుగుతున్నాం. అలాగే ఈరోజు చూడబోయే ఈ మంత్రం కూడా అండి, మీరు ఏం చేస్తారు అని అంటే అసలు ఈ పంచమి తిథి ఎప్పుడు స్టార్ట్ అయిందనేది తెలుసుకుందాం. ఈ రోజు అండి, అంటే పదకొండవ తారీఖు సాయంత్రం సాయంత్రం నుంచి మనకి స్టార్ట్ అయిందండి. రేపు సాయంత్రం వరకు కూడా ఈ పంచమి తిథి ఉంది కాబట్టి ఉంది. కానీ ఎప్పుడైతే కనుక రాత్రి అంతా కూడా పంచమి తిథి ఉంటుందో, అంటే ఈ రోజు గురువారం నాడు పదకొండవ తారీఖు రాత్రిపూట మనం ఈ పరిహారాన్ని చేసుకుంటే మంచిది. ఒక దీపారాధన చేసే వాళ్ళైనా సరే అమ్మవారికి నైవేద్యం చేసి ఐదు రకాల పువ్వులతో ఐదు ఐదు రకాల నైవేద్యాలతో పూజ చేసే వాళ్ళైనా సరే మీరు రాత్రిపూట ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో హోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కూడా మీరు హోరా సమయంలో అనుకోండి. ఈరోజు ఒక ఆవిడండి చాలా కష్టమైన ఒక సమస్య అండి అతనికి. నిజంగా ఒక అప్పుల బాధలు, అంటే అప్పులు అంటే తన తన కోసం కాదండి, తన ఫ్రెండ్కి తను నమ్మి తన షూరిటీ ఇచ్చిందనమాట. వాళ్ళకి అప్పులు ఇచ్చే వాళ్ళకి అక్క నాకు షూరిటీ పెట్టడానికి ఏమీ లేదు, మీరు నాకు సహాయం చేయండి అని అన్నప్పుడు ఈవిడ సరే అని చెప్పేసి తన పేరు చెప్పిందండి. అంతే, తను నా తన్ని నమ్మి ఆ అప్పు ఇచ్చే ఆవిడ ఇచ్చిందండి అమౌంట్. ఇచ్చినప్పుడు ఆ అమ్మాయి సరిగ్గా వడ్డీ కట్టట్లేదని, అసలు కట్టట్లేదని ఈవిడని ఎక్కువ టార్చర్ పెడుతున్నారనమాట. ఒకవేళ ఆ అమ్మాయి అసలు కట్టలేకపోయినా సరే ఒక్కొక్క నెల ఆ బాధ భరించలేక ఈవిడికి ఫోన్ చేసి పద్దాక అడగడం వల్ల ఆవిడ ఆమె చేతుల మీదుగా ఉన్న డబ్బుల్ని వేసి కట్టడం, ఇంట్లో దాని ఆ ఇష్యూ వల్ల ప్రాబ్లమ్స్ రావడం అనేది జరిగిందంటే ఎవరు పద్దాక ఫోన్ చేస్తున్నారు, ఇంట్లో మనీ అంతా ఏమైంది, నీకు ఖర్చులు కానీ ఇచ్చిన మంచి మనీ ఎందుకు సరిపోవటం లేదు అని హస్బెండ్ అడగడం, ఇలాంటి ఇలా టెన్షన్ పడేదాన్నక్క నేను చెయ్యని తప్పుకి మంచి కోసమే నేను వెళితే నాకు చెడు ఎదురైంది అని చెప్పి ఒక ఆవిడ నాకు అటువంటి సమయంలో అక్క నేను పంచమి తిథి రోజున ఈ అమ్మవారి మంత్రాన్ని పదిహేను నిమిషాలు, మనం ఎప్పుడు కూడా అండి ఐదు అనే సంఖ్యను ఉపయోగించి ఐదు కానీ యాభై ఐదు కానీ పదిహేను కానీ ఇరవై ఐదు కానీ ఐదు అంటే లాస్ట్ సంఖ్య ఐదు అనే సంఖ్య కలిసి వచ్చేలాగా మనం చేయగలిగితే నిజంగా చాలా శక్తి అండి. అలా అలా తను చేసిందంటండి. ఈ పదిహేను నిమిషాల పాటు నాకు వేరే దారి కనిపించలేదక్క, నేను కళ్ళు మూసుకుని ఆ రోజు అమ్మవారికి దీపారాధన కూడా చేయలేను చేయలేకపోయాను అని చెప్పి ఆవిడ ఈ మంత్రాన్ని మాత్రమే అనుకుందంటండి. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓం లూం వారాహి, ఓం లూం వారాహి అంటే లూమ్ అంటే ఒక బీజాక్షరం అండి, శక్తివంతమైన బీజాక్షరం.
అందువల్ల ఓం లూం వారాహి అనే మంత్రాన్ని మీరు కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే ఎలాంటి ఒక డిస్టర్బెన్స్ లేకుండా, మీ మన పక్కన ఏదైనా ఫోన్ వస్తే మళ్ళీ లేచి మాట్లాడడానికి వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం కానీ, లేదా మధ్యలో టీవీ చూడడం కానీ, వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ అలా కాకుండా ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్తో నమ్మకంతో మీరు ఒక పదిహేను నిమిషాలైనా సరే ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. మీరు అనుకున్నా సరే, లేదంటే రాసినా సరే, లేదంటే రెండూ చేయొచ్చు, మనం అనుకోవచ్చు ప్లస్ రాయొచ్చు. మీరు ఎన్నిసార్లు అయినా సరే పదిహేను నిమిషాలకి మీరు ఎన్నిసార్లు అయితే అనుకోగలుగుతారో అన్నిసార్లు మీరు అనుకోవచ్చండి. అలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇలా చేసిన తర్వాత నా కోరిక తీరలేదని మళ్ళీ మనం బాధపడాల్సిన అవసరం అనేది ఉండదు. అలాంటి ఒక తీరని సమస్యను కూడా తీర్చగలిగే శక్తి ఈ మంత్రానికి ఉంది. మీరు ఒకసారి ఈరోజే ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే. జై వారాహి.